ఈరోజు ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం గురించి అంబటి రాంబాబు కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, ఆ దువ్వాడ శ్రీనివాస్ కావచ్చు, ఆ సాక్షిలో పనిచేసే బ్రోకర్ ఈశ్వర్ గారు కావచ్చు, మీరందరూ కూడా ఒక విష ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మాట తప్పాడు, ప్రజల్ని నమ్మించి గొంతు కోశాడు, తల్లులకు అన్యాయం చేశాడు, కేవలం ఒక బిడ్డకే 15,000 ఇస్తాడంట, మిగతా వాళ్ళకి ఇవ్వడంట అని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా చెప్పాడా? తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడన్నా చెప్పారా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి అవ్వంగానే నా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతా అని చెప్పాడు. ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టాడు. 16,347 పొజిషన్లకి నోటిఫికేషన్ విడుదల చేశాడు. అదేవిధంగా నా రెండో సంతకం ఏదైతే జగన్మోహన్ రెడ్డి పేదవాడి భూములు దోచుకునే దానికి ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని పట్టుకొచ్చాడో ఆ చట్టాన్ని రద్దు చేస్తా, ప్రతి ఒక్క పేదవాడి భూముల్ని కాపాడుతా అన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం రెండో సంతకాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేసేదానికి రెండో సంతకం పెట్టాడు. అదేవిధంగా ఎలక్షన్స్ సమయంలో, ఎన్నికల సమయంలో ఒక హామీని ఇచ్చాడు ఆ పేదవాళ్ళకి పెన్షన్లు తీసుకునే ప్రతి ఒక్క లబ్ధిదారుడికి 3,000 రూపాయలు ఈ రోజు మీరు తీసుకుంటున్న పెన్షన్ని వెంటనే 4,000 చేస్తాను, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి వెంటనే మీకు 4,000 పెన్షన్ ఇచ్చే బాధ్యత నాది అని చెప్పాడు. ఇచ్చిన మాట ప్రకారం 4,000 రూపాయల పెన్షన్ అందజేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఒక భవన నిర్మాణ కార్మికుడికి, ఒక పేదవాడికి ఇల్లు కట్టుకునే ఒక ప్రతి ఒక్క పేదవాడికి చెప్పాడు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు ఇసుకను ఉచితంగా ఇస్తాను, ఏ దళారికి మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు అన్న విధంగా. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క పేదవాడు కూడా సంతోషంగా వాడికి అవసరం ఉన్నంత మేరకు ఇసుకను ఉచితంగా తీసుకెళ్తున్నాడు. అది కూడా మీ కళ్ళకు కనపడట్లేదంటే మీరు కళ్ళున్న గుడ్డి వాళ్ళరా, పనికి మాలోళ్ళారా? ఈరోజు ఏదైతే ఒక తల్లికి వందనం కార్యక్రమం గురించి మీరు విష ప్రచారం చేస్తున్నారో, నేను మీ అందరికీ ఒక స్ట్రైట్ ఛాలెంజ్. ఈరోజు ఆ సాక్షి ఛానల్లో బ్రోకరిజం మాటలు మాట్లాడే బ్రోకర్ ఈశ్వర్ గారు కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, దువ్వాడ సీని కావచ్చు, ఇంకెవడన్నా కావచ్చు, మీ అందరికీ స్ట్రైట్ ఛాలెంజ్. రేపు తల్లికి వందనం కార్యక్రమం ఆ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత, మొదలైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఒక తల్లికి ఎంతమంది బిడ్డలుంటే, ఇంట్లో ఒక బిడ్డ ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000. ఈ కార్యక్రమాన్ని ఏదైతే చంద్రబాబు గారు చెప్పినట్లుగా ఆ కార్యక్రమం చేస్తే, చేపడితే, ప్రతి ఒక్కరికి అందజేస్తే ఏం చేస్తారా మీరు ఆ రోజంతా? మీరంతా ఒకటే పని చేయాలా, నేరుగా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి రావాలా, ఆయన కాళ్ళ ముందు మోకరిల్లాలా, ఆయన బూటకాలు మీ నెత్తిని పెట్టుకోవాలా? క్షమించండి చంద్రబాబు నాయుడు గారు, తప్పైపోయింది, మేము ఒక తప్పుడు వెధవలం, ఒక తప్పుడోడి కింద మేము పనిచేస్తున్నాం, ఆ తప్పుడోడు చెప్తేనే మేము మాటలన్నీ మాట్లాడాం, ఆ తప్పుడోడు ఇంకెవడో కాదు, ఆ తప్పుడు వాక్యాలు మాతోటి ఆ తప్పుడు పనులు చేపించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు చూస్తుండగా మీరు అక్కడే బాబు గారి ఇంటి ముందు నించోనే ఒక లైవ్ కాన్ఫరెన్స్ మీడియా అందరినీ పిలవండి, మీ పనికి మళ్ళీ సాక్షి మీడియా దగ్గర నుంచి మీకు భజన చేసే నీలి మీడియా వరకు అందరినీ పిలిచి మీరు ప్రెస్ మీట్ పెట్టే దమ్ము మీకుందారా? చెప్తారా అక్కడ కూర్చొని జగన్మోహన్ రెడ్డి ఒక పనికి మాలోడు, ఒక చెత్త రాజకీయ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో మొత్తం విద్వేషాలు రెచ్చగొట్టాలని చూస్తాడు, చంద్రబాబు గారు మంచి చేసినా సరే దాని మీద విషం చమ్మండి, దాని మీద బురద జల్లండి అని మాతోటి చెత్త పనులన్నీ చేపిస్తున్నాడు చెత్త మనిషి జగన్మోహన్ రెడ్డి అని చెప్పే దమ్ము మీకుందా?